హాయ్ ఫ్రెండ్స్, గోధుమ పిండితో తీపి పునుగులు వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసా. ఇదిగో బెల్లం బాగా కరగబెట్టుకొని ఇలా పాకంలాగా చేసుకుంటే తొందరగా కరిగిపోయింది. ఇలా కరగబెట్టుకున్న దాన్ని అయితే టేస్ట్గా ఉంటాయి ఈ పునుగులు, చాలా బాగుంటాయి. ఇదో ఫ్రెండ్స్, పిండి కలిపాను. బెల్లం అట్ట పాకం పెట్టుకొని పోతే బాగా వచ్చింది, టేస్ట్గా ఉంటాయి. ఇది ఇంకా ఇట్ట ఇట్ట కలుపుకుంటే చాలు, ఇట్ట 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 బాగా వస్తాయి. వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు తీపి పునుగులు ఎలా వేస్తున్నాను. ఒక మాల్లో కూడా పెట్టుకుని రోజు ఆమె దగ్గర తెచ్చుకొని తినేవాళ్ళం. ఇవాళ ట్రై చేస్తున్నా ఎలా ఉంటుంది అది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయో చెప్తే కానీ తెలిసింది తీపి పునుగులని. బాగా వచ్చినాయి. కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి, అప్పుడు ఇంకా టేస్ట్ ఉంటే. అచ్చం పునుగులు ఉండటండి కదా, చెప్తేగా తెలిసేది తీపి పునుగులని. చాలా బాగున్నాయి. ఇగో ఫ్రెండ్స్, అచ్చం ఆమె ఉండట్టే ఉండే, ఆమె చేసినట్టే, ఆమె దగ్గర
ఎందుకు తెలియదు అవును
ఆమె దగ్గర ఉన్నట్టే ఉన్నాయి.
అనుకున్నాను.
టేస్ట్ అయితే టేస్ట్ చెప్పండి, టేస్ట్ కూడా ఆమె చేసినట్టే ఉంది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వర్షం పడుతుంది మాకు, బాగా దుమ్ము దుమ్ముగా వర్షం. వేడి వేడిగా కారం తినా కానీ మేము ఇది తింటున్నాం. బాగున్నాయి.